తొమ్మిది లక్షలకే వంద గజాల స్థలం మనకి తెనాలి పాండురంగపేటలో అయితే బ్యాంక్ ఆక్షన్లో ఈ నెలకి రావడం అయితే జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే NAZEER, S B associate and R B properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కు లైక్ అయితే ఇస్తాను అనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మనం చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి వంద గజాల స్థలం అండి. ఈ స్థలం వచ్చేసేసరికి కొలతలు కనుక చూసుకున్నట్లయితే ఇరవై వెడల్పు నలభై మూడు లోతు అయితే ఉంటుంది. వంద గజాలు తూర్పు ఫేసు స్థలం అన్నమాట. స్థలం ముందు రోడ్డు మనకి ఇరవై అడుగుల CC రోడ్డు అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ మనకి తెనాలి పాండురంగ పేట దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల ఇరవై ఆరో తారీఖున వేలానికి అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ సంబంధించి ఎవరైతే విజిటింగ్ మరి వివరాల గురించి తెలుసుకోవాలనుకుంటారో వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ఎవరైతే తెనాలిలో లో కాస్ట్లో ఒక వంద గజాల స్థలం ఇళ్ల మధ్యలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇరవై నలభై మూడు కొలతలు కలిగిన ఈ స్థలం తొమ్మిది లక్షల రూపాయలకు ఈ నెల ఇరవై ఆరో తారీఖున బ్యాంక్ ఆక్షన్లో వేలానికి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank for watching S B associate Nazeer.